9 ఏళ్ల తర్వాత అక్క చెల్లెలందరినీ ఒకే చోటు చూస్తున్న దృశ్యం అండి ఇది. మళ్ళీ చూడాలంటే మళ్ళీ జాతర వచ్చే వరకు వెయిట్ చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకొని వెళ్ళాల్సిందే కోరుతున్నాం. ఆ కొద్ది మందికి ఎవరెవరి పేర్లు అన్నది తెలియదు, కొంతమందికి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మీరు ఇప్పుడు చూస్తున్న అమ్మవారి పేరు కనుమ్మారమ్మ. మనం ఊరేగింపుగా కనుమ్మారమ్మని మడకశిరాకు అనేది తీసుకొచ్చాము. పక్కన మీరు చూస్తున్నది వచ్చేసి కొల్లాపురమ్మ. కనుమారమ్మతో పాటు కొల్లాపురమ్మ అని కనంలో వచ్చేసి స్థిరపడి ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్న అమ్మవారి పేరు ముత్యాలమ్మ. ముత్యాలమ్మ మనకు గాంధీ బజార్లో అనేది స్థిరపడి ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారి పేరు ఒడుసులమ్మ. ఒడుసులమ్మ మనకు పై బస్ స్టాండ్లో స్థిరపడి ఉంటారు. అమ్మవారి పేరు కొల్లాపురమ్మ. కొల్లాపురమ్మతో పాటు మహేశ్వరమ్మ ఉంటారు. మహేశ్వరమ్మ, కొల్లాపురమ్మ ఇద్దరు కింద బస్ స్టాండ్లో ఉంటారు. ఇప్పుడు మనం ప్రస్తుతం జాతర జరుపుకుంటున్నది వాళ్ళ గుడిలోనే.
గ్రామదేవత ఊరుమారమ్మ అందరికన్నా పెద్ద ఆవిడ. ఆమె కోట వీధిలో ఉంటుంది. రెండో ఆవిడ కొల్లాపురమ్మ తల్లి. మళ్ళీ వచ్చేసి మూడో ఆవిడ వడసలమ్మ తల్లి. నాలుగో ఆవిడ ముత్యాలమ్మ. ఐదో అమ్మవారు కొల్లాపురమ్మ. ఆరో అమ్మవారు మహేశ్వరమ్మ. ఏడో అమ్మవారు కనమ్మారమ్మ. వీళ్ళు 7 మంది అక్క చెల్లెండ్లు గ్రామ దేవతలు. ఆ జాతర సందర్భంగా అమ్మవారిని ఇక్కడ కొల్లాపురమ్మ దేవస్థానం వద్ద కూర్చోబెట్టి దీపాలు చేసి ఊరేగింపు చేస్తాము.